తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు కుమారుడు వస్తాడు అని. కాదన్నాడా కుమారుడు వచ్చినప్పుడు? పరిగెత్తుకుంటూ వచ్చాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకున్నాడు. కంపు కొడుతున్నప్పటికీ హత్తుకున్నాడు. వాటన్నిటినీ తీసివేయడానికి ఇష్టపడుతున్నాడు. నీవు నేను మనము ఈ సంవత్సరము ఒక్కసారి ఆయన వైపు తిరిగే ప్రయత్నం చేస్తే ఆయన పరిగెత్తుకుంటూ రావడానికి ఇష్టపడుతున్నాడు. అది ఏ పరిస్థితి అయినా ఆయన కలిగి ఉన్న క్షేమకరమైన ఉద్దేశాలు, ప్రణాళిక ఈ సంవత్సరము నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ప్రణాళిక ఎంత ఉన్నతమైనది. యెషయా గ్రంథంలో ఆయన అంటాడు అన్నమాట. యెషయా 55లో 55:8లో 8-9. అసలు కంపారిజనే లేదు కదండి మన ఊహకు ఆయన ఆలోచనలకి, మనము మన ప్రయాణానికి, లేకపోతే మనం అనుకుంటున్న మనం వెళ్తున్న మార్గాలకి ఆయన మార్గానికి అస్సలు పోలిక లేదు. మన ఆలోచన అంతా భూమికి సంబంధించిన విషయాలు, శరీరానికి సంబంధించిన విషయాలు, లోకానికి సంబంధించిన విషయాలు అయితే ఆయన ఆలోచనలు ఆకాశమంతటివి, కొలవడానికి కూడా అసాధ్యము, కంపేర్ చేయలేం. ఆయన ఊహలు ఎంత గొప్పవో, ఆయన తలంపులు ఎంత గొప్పవో, ఆయన ఉద్దేశాలు ఎంత గొప్పవో. చిన్న కుమారుడు కేవలం కొద్దిగా ఆస్తి కొరకే తాపత్రయపడ్డాడు, కొంచెము డబ్బుల కొరకు ఆశపడ్డాడేమో కదా. అది కాదు కదా తండ్రి కోరుకునేది. అది ఇవ్వాలని కోరుకోవట్లే తండ్రి. తనకు కావాల్సిన క్షేమాన్ని, తనకు కావాల్సిన భవిష్యత్తుని ఇవ్వాలని తండ్రి కోరుకున్నాడు. తండ్రి కూడా పరలోకపు తండ్రి నీ నుంచి నా నుంచి లేకపోతే మనకు ఇవ్వాలనుకున్నది మన భవిష్యత్తు. ఏదో ఈ లోకంలో చిన్న చిన్న ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఆయన ఇష్టపడట్లా. ఆకాశం కంటే ఎంతో ఉన్నతమైన ఉద్దేశాలు ఆయన కలిగి ఉన్నాడు. నువ్వు అనుకుంటున్న మార్గంలో నువ్వు వెళ్ళాలనుకుంటున్నావేమో, ఆ మార్గం కాదు ఆయన కోరుకునేది. ఆయన మార్గంలో ఒకవేళ నడిచే ప్రయత్నం చేస్తే ఆ మార్గాలు ఎంతో శ్రేష్టమైనవి, ఆ మార్గాలు ఎంతో క్షేమకరమైనవి. ఈ సంవత్సరము దేవుని చిత్తమైతే ఆయన మార్గాలను కనిపెట్టడానికి, ఆయన వద్దకొచ్చి ప్రార్థన చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, కనపరుచుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, మార్గాలను బోధించడానికి తండ్రి ఇష్టపడుతున్నాడు. తప్పిపోయిన కుమారుడు వస్తే హత్తుకొని, ముద్దు పెట్టుకొని, కౌగిలించుకొని కోల్పోయిన కుమారత్వాన్ని ఇవ్వడానికి. ఎగ్జాక్ట్గా పరలోకపు తండ్రి నీ నుంచి నా నుంచి కూడా అదే ఆశిస్తున్నాడు. రావాలి, తిరిగి రావాలి ఆయన వద్దకి. అన్నీ ఇవ్వడానికి, కోల్పోయిన సమస్తాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి ఆయన వైపు తిరిగే ప్రయత్నం చేద్దాం ఈ సంవత్సరం.